Hello friends, good morning, good afternoon. ఇదేంటి బకెట్ అన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది బెల్లం అండి, మెత్తగా ఉంది, మంచి స్మూత్ బెల్లము. అండ్ ఇదేంటి మజ్జిగ. ఏ మజ్జిగ అనుకుంటున్నారు? ముంతలో మురగబెట్టిన, ఏమింటే సే త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఉంచేసిన పెరుగు అనమాట. ఇవి పుచ్చకాయ ముక్కలు ఇవాళ కోసాను. ఈ ప్యాకెట్స్ ఏంటనుకుంటున్నారా? మనం ఏది వదలకూడదు కదండి, మనం గార్డెనర్స్ కదా. సో మన ప్రయత్నం మనమైతే మన మొక్కల కోసం ఏవైనా చేస్తాము అని మొన్న బిర్యానీ తెప్పించుకుంటే ఈ మజ్జిగ వచ్చింది. దీన్ని వదులుతామా మనం? ఇట్లా మనం కట్ చేసేసుకొని మజ్జిగ అందులో కలుపుకొని ఆ ఒక్క చుక్క కూడా వేస్ట్ చేయకూడదని ఈ ప్యాకెట్స్లో మొత్తం ఉన్నదంతా కూడా రసం ఇందులో దించేశాను. ఇంకొకటి నేను ఇందులోనే అది బ్రూ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఆ కాఫీ పౌడర్ షెల్లును వేసేసాను. ఇందులో ఉల్లిపాయ తొక్కులు, వెల్లుల్లిపాయ తొక్కులు, ఒకటేంటి ఇవన్నీ కూడా వేసి ఇలాగా త్రీ డేస్ ఉంచుతాను. ఇది త్రీ డేస్ తర్వాత మనం మొక్కలకి డైల్యూట్ చేసి వన్ is to ten రేషియోలో డైల్యూట్ చేసి నేను మొక్కలకి ఇస్తానండి. ఈ పుల్ల మజ్జిగను కూడా ఇందులో కలిపేసుకుంటాను. త్రీ డేస్ మంచిగా ఫర్మెంట్ అవుతుంది. ఈ బెల్లం కూడా ఇందులో ఫర్మెంట్ చేసేసుకుంటాను మొత్తం. చక్కగా అలోవీరా కూడా రెండు ముక్కలు ఇందులో వేసుకుంటే అది కూడా బాగుంటుంది. నేను తర్వాత అలోవీరా కూడా కలిపేస్తాను. చూసారా ఎంత పుష్కలంగా ఉందో. మనకి మంచి స్మెల్ అనిపిస్తుంది అండి, వేరే వాళ్ళకి ఇది స్మెల్ నచ్చదు. సో దీని మీద ఒక కవర్ లాగా, అంటే ఏదైనా క్లాత్ దీని మీద వేసేసి ఓ పక్కకు పెట్టేసుకొని త్రీ డేస్ ఉంచుకుంటాను. ఈ పుచ్చకాయ ముక్కలు ఇప్పుడు ఈ సమ్మర్లో అయితే బాగా పనిచేస్తాయి. నాకు తెలిసి నేను ఇందులో దోశ పిండి బ్యాటర్ కలిపింది కూడా ఇందులోనే వేసానండి. పుల్ల మజ్జిగ వేసాను, బియ్యం కడిగిన నీళ్ళు అండి ఇవన్నీ. యాక్చువల్గా బియ్యము ఇవాళ పప్పు చేశాను, పప్పు కడిగిన నీళ్ళు అన్నీ, పాలు కూడా గిన్నెలో లాస్ట్కి అయిపోతుంది కదా, దాంట్లో కూడా ఒక చుక్క నీళ్ళు వేసి కలిపేసి అవి కూడా నేను ఇందులో ఇలా పోసుకొని పెట్టుకుంటాను. ఈ త్రీ డేస్ ఫెర్మెంటేషన్ తర్వాత one is to ten water dilute చేసి మొక్కలకి ఫస్ట్ వాటరింగ్ ఇచ్చాక ఈ డైల్యూషన్ వాటర్ ఇవ్వాలండి. మనం ఒక్కొక్క మగ్గుతో కొంచెం కొంచెం ఇచ్చుకుంటా పోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుందని చిన్న వీడియో చేస్తున్నాను. Thank you friends.